హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ బోండా అండి. ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక కప్పు పెరుగు, ఒక కప్పు మైదా, వంట సోడా, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ అండి. మైదా ఒక బౌల్లో తీసుకున్నాం కదా, అది అంతా ఒక గిన్నెలోకి వేసుకుని ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, కరివేపాకు, గ్రీన్ చిల్లీ అన్నీ వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా సాల్ట్ వేసుకునేసి ఒకసారి అంతా బాగా కలుపుకుందామండి. చూడండి, ఇలా బాగా కలుపుకునేసి ఇందులో మనము ఇందాక ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదా, ఆ పెరుగు వేసుకొని మిక్స్ చేసుకుందామండి. ఫస్ట్ ఈ పెరుగంతా పిండికి కలుపుకుందామండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకుందాం. మీకు ఒక కప్పు పెరుగు సరిపోయిందంటే అంతే చాలండి. లేదు కొద్దిగా డ్రైగా ఉంది అనుకుంటే ఒక రెండు స్పూన్ల వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, కొద్దిగా డ్రైగా అనిపిస్తూ ఉంది కదా, అందుకే నేను ఒక రెండు స్పూన్ వాటర్ మిక్స్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. గడ్డలుగా లేకోకుండా పిండి అంతా బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఒక ఐదు నిమిషాలైనా దీన్ని బాగా కలపాలండి పిండిని. ఇలా సర్కిల్ సర్కిల్గా ఇట్లా స్పూన్తో బాగా కలుపుకోవాలండి. చూడండి, ఐదు నిమిషాలు బాగా కలుపుకున్నాను కదా. ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టేసి ఒక టూ అవర్స్ నానిద్దామండి. చూడండి, పిండి అయితే బాగా నానింది. ఇంక ఇప్పుడు బోండల్లాగా వేసుకుందామండి. ఆయిల్ అయితే బాగా కాగిపోయింది. ఇందులో బోండాలు వేసుకుందామండి. అంటే ఇలా నీళ్ళలో చేతి అద్దుకొని బోండాలు వేసుకోవచ్చండి. ఇలా కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా తీసుకుని బాల్స్ లాగా.
ఇలా అన్నీ వేసుకొని స్లిమ్లోనే మనము కాల్చుకోవాలండి. మళ్ళీ పైన అంతా ఎర్రగా అయిపోయి లోప లోపల పిండిలాగా ఉంటుంది. స్లిమ్లో పెట్టేసి మనము బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఉండే పిండినంతా వేసుకుందాం. ఎంత బాగా ఉబ్బినాయో. ఇలాగే స్లిమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఒక్కసారి ఇలా తిప్పుకుందామండి స్లోగా. చూడండి, బోండాలు అయితే పర్ఫెక్ట్గా వచ్చినాయండి. పైనంత క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. చూడండి, బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు టిష్యూ పేపర్ వేసుకున్నాం కదా, ఆ ప్లేట్లో తీసేసుకుందామండి అన్నీ. చూడండి, టేస్టీ టేస్టీ క్రిస్పీ వేడి వేడి మైసూర్ బోండాలు అయితే రెడీ అయిపోయినాయండి. మీకు ఈ వీడియో ఇష్టమవుతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.